హాయ్ ఫ్రెండ్స్ వెల్కమ్ టు మన ఛానల్ ఫ్రెండ్స్ ఈరోజు వీడియోలో బేబీ బాయ్ యూనిక్ నేమ్స్ ఏంటో చూద్దాము సో ఇవి మోడ్రన్ అలాగే యూనిక్ నేమ్స్ సో ఈ నేమ్స్ ఏంటి ఈ నేమ్స్కి మీనింగ్స్ కూడా తెలుసుకుందాము సో వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి ఇక ఫ్రెండ్స్ మీకు ఏమైనా డౌట్స్ ఉన్నట్లయితే కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి ఇక ఈ నేమ్స్ అయితే చాలా పాపులర్ నేమ్స్ సో ఫస్ట్ నేమ్ ఏంటో ఇప్పుడు మనం చూద్దాము ఫస్ట్ నేమ్ చికిత్ కి మీనింగ్ ఏంటంటే విష్ అంటే కోరిక అని మీనింగ్ ఇక నెక్స్ట్ నేమ్ అంశుమన్ అంశుమన్కి మీనింగ్ ఏంటంటే దర్శనం అని మీనింగ్ ఇక నెక్స్ట్ నేమ్ నమిత్ నమిత్కి మీనింగ్ ఏంటంటే మోడస్ట్ అని మీనింగ్ ఇక నెక్స్ట్ నేమ్ వనిత్ వనిత్కి మీనింగ్ ఏంటంటే లౌడ్ శివ ఇక నెక్స్ట్ యూనిక్ అండ్ పాపులర్ నేమ్ చాహిత్ ఛాహిద్కి మీనింగ్ ఏంటంటే లౌడ్ వన్ అని మీనింగ్ ఇక నెక్స్ట్ యూనిక్ అండ్ పాపులర్ నేమ్ ప్రియామ్ ప్రియాంకి మీనింగ్ ఏంటంటే ద లవ్డ్ అని మీనింగ్ ఓకే ఫ్రెండ్స్ ఇప్పుడు చెప్పిన నేమ్స్లో మీకు ఏం నేమ్ బాగా నచ్చిందో కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి ఇటువంటి మరిన్ని వీడియోస్ అందరికంటే ముందుగా మీరు పొందాలి అనుకుంటే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి బెల్ ఐకాన్ని ఆల్ మీద ట్యాప్ చేయండి మన ఫ్రెండ్స్ ఈ వీడియోని మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ అందరికీ కూడా షేర్ చేయండి